హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నా. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి అయితే మేము వినాయకుని దగ్గరికి దగ్గర అయితే ఈ రోజు పూజకైతే కూర్చున్నాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కూర్చోవాలని, వినాయకుడిని పెట్టిన రోజు నుంచి అనుకుంటున్నాం, కానీ అసలుకే వీలవ్వట్లేదు. ఎందుకంటే మా ఆయనకి అసలే లీవ్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ రోజు సండే కదా, సండే రోజు ఫ్రీగానే ఉంటాడని చెప్పేసి అయితే ఈ రోజు అయితే కూర్చున్నాం. ఇక అక్కడికైతే తీసుకుపోనీకి ప్రసాదాలు అయితే అన్ని రెడీ చేసామన్నమాట. పొద్దున్న నుంచి ఈ రోజు అయితే వర్క్ అయితే ఫుల్ అయిపోయింది. పొద్దున్న నుంచి పని చేసామన్నమాట. మా అత్తమ్మ నేను కలిసి ఆ ఐదు తీర్లను అయితే చేసినాం అన్నమాట దేవునికి ప్రసాదాలు. ఒకటి వచ్చేసి పులిహోర, పులిహోర చేసాము, దద్దోజనం, మళ్ళీ రవ కేసరి, గుడాలు ఇవైతే చేసామన్నమాట. దేవుని కోసం ఫైవ్ టైప్స్ అయితే చేసినాం అన్నమాట. ఇక మార్నింగ్ నుంచి మా పని హడావిడే వేరు, అసలు ఫుల్ పని అయింది ఈరోజు. చూడండి ఇక్కడ మా అత్తమ్మ అయితే పక్కన వాళ్ళ చెట్టుకు ఫ్లవర్స్ బాగా పూసాయంటే కనకాంబరాలు అయితే తీసుకొచ్చింది. ఇక్కడ ఫైనల్ అయితే అల్లేసా అన్నమాట. ఇక చూడండి దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము.
విష్ణుః కంఠదృష్టమాయతః మూలచత్రిష్టో బ్రహ్మజ్యమాత్మనా సుధా కుక్షౌ సాగరసప్నేప గంగర ఋగ్యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశిష్టాచరకలుషం సమేతవం గంగే చమునే శైవ కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జల కావేరి తుంగభద్ర కృష్ణవేరి భాగీత విఖ్యాత పంచంగా ప్రకృత హయాంతో గణపతి పూజార్థం లక్ష్మీ ద్వారకాః కలశోకేన దేవాత్మనా పూజా ద్రవ్యం సంప్రోక్ష.
ఇది నైట్ ఎయిట్ థర్టీ అలా అయింది టైము. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ వచ్చారు. మా గల్లీ మొత్తం వస్తారన్నమాట ప్రతిరోజు వినాయకుని దగ్గరికి. ఆ ఇక్కడ భజన కూడా చేస్తారు నైట్ టైంలో.
పువ్వుతోటి కలిపి దేవుని పాదాల మీద పువ్వుతోటి ఓం ఘనానాం త్వాం ఘనమతిం అవామయే కవిం ఏం లేవద్దు కూర్చొని త్వాం ఘనమతిం అవామయే కవిం కవినామ పోత్రవత్వం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పత అని చిన్నం సూద్బీసే సాంసి మహాగణాత్పత్యనం వక్రతుండం మహాకాయ ఇట్లా నాకు అట్లని మీరు కూడా శిరస్సు మీద అనుకోండి అందరూ. ఓం ఘనానాం త్వాం ఘనమతిం అవామయే కవిం కవినామ పోత్రవత్వం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మ ఘనానాం త్వాం ఘనమతిం అవామయే కవిం కవినామ పోత్రం. మీ తమ్మునికి చాలు అట్నే ఆయన ఇక్కడ. ఓం ఘనానాం త్వాం ఘనపతిం హవామహే కవిం ఏకదంతం శుభ్రకర్ణం గజవక్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధివినాయకం ఉత్తమం గణాధ్యక్ష వరంతం సంపత్కరం శుభం భక్తాభిషం తస్మాత్ ధ్యాయేద్ విఘ్ననాయకం ధ్యాయేద్ గజాననం దేవతప్త కాంచన సంభుజం చతుర్భుజం మహాకాయ సర్వభరణభూషితం సిద్ధివినాయక స్వామి ధ్యామి ధ్యానం సమర్పయామి. ఆత్రా గజ్జగద్వంద సురదాస శరణాదన సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ సిద్ధి వినాయక స్వామి నమః. ఓం ఆవాహనం సమర్పయామి. పువ్వులు అక్షంతలు కుంకుమ శంకర పేదంతన గురణార్ఘ్యం మయా దత్తం గంధ పుష్పాయుక్తం సిద్ధి వినాయక స్వామి మార్ఘ్యం సమర్పయామి. గజవక్ర నమస్తే సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గురుదిదానహం సిద్ధి వినాయక స్వామి పాద్యం సమర్పయామి. మళ్ళీ పువ్వుతో నీళ్ళు చల్లండి పాదాల మీద. ఓం అనాదనా సర్వజ్ఞ గీర్వాణ వరపూజిత గృహనాశం దేవతుభ్యం దత్తమయా ప్రభుం సిద్ధి వినాయక స్వామి నమః. ఓం ఆచమనం సమర్పయామి. ఆ పండ్లు ఇవ్వండి పైకి.
ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. అయ్యగారు చేస్తున్నాం. ఇక్కడ మధ్యలో కరెంట్ అయితే పోయిందన్నమాట.
గంగాది మనద్రైః స్నానం కురుష భగవాన్ పుత్రనమస్తే సిద్ధివినాయక స్వామి శుద్ధోదక స్నానం సమర్పయామి.
సో ఇక సగంలోనే మధ్యలో ఆపద్దని చెప్పేసి చేస్తున్నాం అన్నమాట. ఇక అలానే కంటిన్యూ చేసాము.
వస్త్ర.
కరెంట్ పోయింది ఫుల్, అందుకే వీడియోనైతే ఫుల్ వీడియోనైతే తీయలేదు పూజ దగ్గరది. ఏదైతే ఇక్కడ కరెంట్ వచ్చిన తర్వాత మా మామయ్య ఉన్న మా పాప అయితే ఇక్కడ మైక్ పట్టుకొని అందరినీ ఫన్ చేస్తున్నారన్నమాట.
హలో, ఏడున్నావు?
అందరు రావాలని చెప్పేసి మా పాపతో అంటే మా పాప కూడా అంటుంది అందరు రావాలి అని చెప్పేసి.
ఇడికి రా గుడిసె కాడికి.
చూడండి, మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్నా, అంటే ప్రసాదాలు అవి ఇవి అన్నీ వీడియో తీసుకోవాలనుకున్నా, మీతో అన్నీ షేర్ చేసుకోవాలని. కాకపోతే మధ్యలోనే కరెంట్ పోవడం వల్ల నేనైతే వీడియో షూట్ చేయలేకపోయాను. ఇది వచ్చేసి మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ పూజకి కావాల్సినవి అన్నీ మా మామయ్య అయితే షాప్కి పోయి తీసుకొచ్చిండు. ఏమేమి అన్నీ తీసు కావాలో అన్నీ తీసుకొచ్చిండు అనమాట. చూడండి, రవ్వ అండ్ చక్కెర, పల్లీలు, పప్పులు అవి ఇవి అవసరం ఉంటాయి కదా. సో అవన్నీ అయితే తీసుకొచ్చిండు అనమాట. మార్నింగే షాప్కి పోయి మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్ అన్నమాట. ఎంతైనా హడావిడి ఉంటుంది కదా, అన్ని టైప్స్ చేయాలి కదా ప్రసాదాలు అని చెప్పేసి ఇంకా మార్నింగ్ నుంచి మాకు పని అయిపోతుంది అనమాట. చూసారా, ఇవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాము. అలాగే ఇంట్లో చింతపండు లేదనమాట. ఇక అలా చింతపండు కూడా తీసుకొచ్చిండు మామయ్య. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చిర్రు, యాపిల్స్ అవి ఇవి తీసుకొచ్చిర్రు. అలాగే వినాయకునికి ఏమేం కావాలో అవన్నీ కూడా తీసుకొచ్చిర్రు అనమాట. గరిక అది ఉంటుంది కదా, అవన్నీ తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు ఇలా ప్లేట్స్లలో పెడతారన్నమాట. ఇంకా చూడండి, తమలపాకులు అవన్నీ తీసుకొచ్చిందనమాట మా అత్తమ్మ. అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నాము. ఇక ఈవినింగే వెళ్ళాలి పూజకి, మార్నింగ్ అయితే ఇక్కడ చెయ్యరు. అప్పుడు అమ్మ వాళ్ళ దగ్గరనైతే మా ఊర్లోనైతే అప్పుడు మార్నింగే చేస్తారు ఎక్కువ అయితే, కానీ ఇక్కడనైతే నైట్ టైంలో చేస్తారంట పూజ. ఎప్పటికీ ఎయిట్ థర్టీ సెవెన్ థర్టీ అలా నైట్ టైంలో చేస్తారంట. ఇక పని అయితే అయిపోయిందన్నమాట. ఇక వంటలు అయితే చేద్దామని చెప్పేసి మా అత్తమ్మ అంటే ఈవినింగ్ వరకు చేద్దాంలే అని చెప్పేసి ఇక నిమ్మలంగానే కూర్చున్నాం కొద్దిసేపు. అలాగే ఆ టైంలోనైతే ఫ్లవర్స్ అయితే అల్లుకున్నాము. ఇక్కడ చూడండి, పులిహోరకి అత్తమ్మ అయితే చింతపండు మొత్తం కొద్దిసేపు చాలాసేపు నానబెట్టింది. ఒక వన్ అవర్ దాకా నానబెట్టిన తర్వాత దాన్ని మొత్తం ఇలా రసంలా చేసిందన్నమాట. చేసిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసింది. అలాగే కరివేపాకు కొంచెం పసుపు వేసి అయితే చాలాసేపు మరగనివ్వాలంట. నేనైతే ఎప్పుడు చేయలేదు, అత్తమ్మ చేస్తుంటేనే నేను చూస్తున్నా, నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా చూడండి, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసింది. బాగా మసిలి దగ్గరికి రావాలంట, అప్పుడే మనకు తయారైపోతుందంట, లేదంటే బాగుండదంట. నాకైతే ఫస్ట్ టైం అన్నట్టు, నేనైతే ఎప్పుడు చేయలేదు, అత్తమ్మ చేస్తుంది. చూడండి, ఇక్కడ మిరియాలు కూడా దంచి పౌడర్ అయితే వేస్తుంది. చూసారా, ఇక్కడ పౌడర్ వేసిన తర్వాత కొద్దిసేపటికి చూపిస్తున్నా, ఇక ఫుల్ మసులుతుంది అన్నమాట. ఇంకా దగ్గరికి రావాలంట.
చూడండి, ఒక పక్కనైతే ఇది పెట్టాము, ఒక పక్క అయితే గుడాలు అవి అయితే వేస్తుంది అత్తమ్మ. ఇక నేనైతే బయట పని చేసుకుంటున్నాను అనమాట. కొద్దిసేపు అలా వీడియో తీసి మీకు చూపిద్దామని ఇక్కడ వీడియో తీసి నేను బయటకు పోయి పని చేసుకుంటున్నా. అత్తమ్మ అయితే ఇక్కడ చేస్తుంది ప్రసాదాలు అయితే. చూసారా, చాలా దగ్గర పడింది కదా, ఇంకా దగ్గర పడుతుందంట, నాకు తెలియదు. ఇక్కడనైతే మూడు కేజీలు అంతా అలా రైస్ అయితే తీసుకున్నామంట. త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ తీసుకుంది అత్తమ్మ. ఇక్కడ నేను కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇంకా మళ్ళీ తీసుకొచ్చి కడిగి పెట్టింది, రెండు గిన్నెలల్లో కడిగి పెట్టింది. చా ఇంకా చాలా చేయాలి కదా అని చెప్పేసి అక్కడ యాభై అరవై మందికి ఎక్కువనే వస్తారంట, తక్కువనైతే ఉండరంట. ఈవినింగ్ టైంలో మా అత్తమ్మ డైలీ పూజ కడిగి తీసుకుపోతుంది అని చెప్పా కదా.
చెరువులో వాటర్ ఉన్నాయి.
మా పాప మా అత్తమ్మ అయితే పోతారు డైలీ, నేనైతే వెళ్ళను, ఇంకా ఇంట్లోనే ఉంటాను అన్నమాట. అప్పుడప్పుడు వెళ్తా, వెళ్ళాలి అనిపించినప్పుడు. ఇక ఇక్కడనైతే రైస్ అయితే పెట్టాను చూడండి. ఫస్ట్ అయితే రైస్ పెట్టిన తర్వాత చాలాసేపు చల్లారనివ్వాలి కదా, అందుకే ఫస్ట్ రైస్ పెట్టేసాము. చాలాసేపు నానిన తర్వాతనే పెట్టాము. ఇక్కడ చూడండి, అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే పల్లీలు, కరివేపాకు, మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టాను. ఇక మా అత్తమ్మ అయితే చేస్తుంది. ఇక నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోని అయితే తీస్తున్నా చూడండి. ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ కాగానే ఇందులో ఆవాలు అయితే వేసింది, అలాగే జీలకర్ర.
నువ్వు పెద్ద బంగారం
మీరు మీరే చేస్తారా, ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చేయలేదని చెప్తున్నా కదా, నాకు లెమన్ రైస్ అవి ఇవి చేయొచ్చు కానీ పులిహోర అయితే నేను ఎప్పుడు చేయలేదు.
వస్తాను మళ్ళీ.
కాకపోతే చేస్తుంటే చూసాను అన్నమాట. మా అమ్మ మా అమ్మాయిని కూడా ఇంటి దగ్గరైనా చేసినా నేనే చూస్తా, కాకపోతే నేను ఎప్పుడు చేయలేదు, అందుకే చెప్తున్నా. ఇక్కడ చూడండి, కొద్దిసేపు శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టింది అన్నమాట. నానబెట్టిన తర్వాతనే వేస్తే బాగుంటుందంట, అలాగే వేయకుండా నానబెట్టి వేసింది. అలాగే పల్లీలు వేసింది చూడండి. ఇక్కడ చాలాసేపు అంటే చాలాసేపు టైం పట్టింది ఇవి బాగా ఫ్రై కానీకి. చాలాసేపు ఫ్రై చేయాలంట ఆయిల్లోనే. మీరు మీ వినాయకుని దగ్గర ఎంజాయ్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారా నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మాకు నిమజ్జనం ఈరోజే చేస్తా చేస్తురంట మా అమ్మ వాళ్ళ సైడు. కాకపోతే మా మేము ఉండే దగ్గరనైతే రేపు చేస్తారన్నమాట. ఆ బ్లి ఆ బ్లాగ్ కూడా ఖచ్చితంగా రేపు షేర్ చేస్తాను అనమాట మీతో. చాలామంది ఫుల్ డ్యాన్స్ చేస్తారు, అసలు బాగుంటుంది, చూపిస్తా, అది కూడా షేర్ చేస్తా. చూడండి, ఇక్కడ ఎండుమిర్చి కూడా వేస్తుంది. ఏంటంటే ఇవి ఎండుమిర్చి ఎందుకు లాస్ట్ చేస్తుందంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి కదా అని చెప్పేసి లాస్ట్లోనైతే వేస్తుంది చూడండి. బాగా మాడకుండా ఉంటాయి కదా లాస్ట్లో వేస్తే, అందుకే.
చూసారా, ఇక అవైతే ఫ్రై అయిపోయాయి. లాస్ట్కి అయితే కరివేపాకు అయితే వేసింది. కరివేపాకు కూడా అందులోనే ఫ్రై అయిపోతుంది. ఇక ఫైనల్లీ కొంచెం పసుపు అయితే యాడ్ చేసింది, ఒక స్పూన్ దానికి వేసింది. అలాగే ఇక్కడ దీన్ని ఏమో అంటారు, నాకైతే తెలియదు, అదే వేసింది అన్నమాట. చూడండి, ఇక రెడీ అయిపోయినాం అన్నమాట.
ఉమ్. పెట్టుకున్నా.
ఇప్పటికే సెవెన్ థర్టీ అయిపోతుంది, ఇంకా రెడీ కాలేదని చెప్పేసి మా మరిది అక్కడే ఉంటాడు కదా దేవుని దగ్గర, ఊరికే కాల్ చేస్తుండు రాండి అని.
సైడ్ పిండి దాకా
ఇక ఆగమాగం అయితే ఇక తొందర తొందర అయితే నేనైతే రెడీ అయిపోయినా.
దాని కింద చూడు ఒకసారి.
ఇక అత్తమ్మ అయితే అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇక తీసుకొని వెళ్ళడమే అనమాట. అక్షంతలు, పసుపు, కుంకుమ, వాటర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రెడీ చేసాను అనమాట. నేనైతే ఇక్కడ అన్నం చల్లారబెట్టాను చాలాసేపు. చల్లారినాక మనం పోపులు చేస్తే అప్పుడే మనకు పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మెత్తబడదు అన్నమాట. అలాగే పులిహోర అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇక ఇప్పుడు రవ్వ కేసరి చేద్దామని చెప్పేసి ఒక గిన్నె అయితే పెట్టుకొని ఇందులో టోటల్గా నెయ్యి వేసింది అనమాట.
ఉమ్.
నెయ్యి వేసి కొంచెం ఆయిల్ ఆయిల్ అయితే పోసినాం అన్నమాట. చూడండి, ఇక్కడ రవ్వ అయితే వేయించుతున్నా నేను. ఇది మాడకుండా మనం ఒకే కలుపుతూ ఉండాలి, లేదంటే రవ్వ కేసరి మొత్తం టేస్టే ఉండదు. అసలుకే మాడకూడదు, మాడకుండా కలుపుతూనే ఉండాలి ఎప్పటికీ. మంచి కలర్ వచ్చేదాకా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడు మనకు రవ్వ కేసరి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి కేజీ అండి, కేజీ రవ్వ అయితే తీసుకున్నాం. ప్రతి ఇయర్ అంతేనండి, ప్రతి ఇయర్ మేము ఇలానే చేస్తాము. పోయినసారి ఏమో లడ్డు తీసుకుందామని చెప్పేసాము, కాకపోతే తీసుకోలేదు. అంతకుముందు లాస్ట్ ఇయర్ నా మ్యారేజ్ కాక ముందుకైతే విగ్రహ విగ్రహం అయితే కొనిచ్చారంట అత్తమ్మ వాళ్ళు. ఇక ఈసారి అయితే తీసుకుందామని ట్రై చేస్తుర్రు, వేలం పాట పాడతామంటుర్రు. లడ్డు చూడాలి ఇంకా తీసుకుంటారేమో. ఇక్కడైతే కేజీ రవ్వ అయితే పోసాను. కేజీ రవ్వకి రెండు సర్వల నిండా వాటర్ అయితే పోయాలన్నమాట. వాటర్ కొంచెం ఎక్కువనే పోయమన్నది అత్తమ్మ, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇలా గడ్డలు గడ్డలు కాకుండా ఉంటుంది, వాటర్ ఎక్కువనే పోయమని చెప్పింది అత్తమ్మ.
ఈ చీర ఇంకా పడ్డట్టున్నది కిటికీ దగ్గర చూడు.
రెండు చెంబులు పోసిన తర్వాత ఇంకా కొన్ని కూడా పోసాను అన్నమాట, తర్వాత చెప్తే. ఇక్కడ చూడండి, యాలకులు అయితే కొంచెం అలా దంచి పొట్టు పొట్టు అటు ఇటు అని చెప్పేసి వేసాను. చూడండి, బాగా టేస్ట్ కోసం అయితే యాలకులు అయితే వేసుకోవాలి. బాగా మరగనివ్వాలి ఈ వాటర్ని. చూసారు, ఇక్కడ జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా చేయాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసే కదా, ఇవి కూడా వేస్తున్నా అందులోనే అందులోనే ఉడికిపోతాయి. వాటర్ అనేది బాగా మసలాలన్నమాట. అప్పుడే మనకు రవ్వ అనేది వేయాలి, లేదంటే మనకు గడ్డ కడుతుంది అన్నమాట. రవ్వ అంతా వేడి కావాలి వాటర్ ఫస్ట్. చూడండి, ఈ విధంగా మసలాలి బాగా. మసిలిన తర్వాత మనం రవ్వ అనేది పోసుకోవాలి. అప్పుడే మనకు ఉండలు ఉండలుగా కాకుండా మంచిగా ఉంటుందన్నమాట. చూసారా, ఆల్రెడీ పోసింది అన్నమాట. ఇక అదైతే వీడియో తీయలేదు, కుదరలేదు నాకు. చూసారా, అత్తమ్మ ఒక దిక్కు కలుపుతుంటే నేనైతే పోసాను.
ఇక ఫుడ్ కలర్ అయితే
రవ్వ కేసరి అనేది గడ్డ
ఫైనల్లీ ఇంటికైతే
వేయలే అన్నమాట రవ్వ కేసరి
కట్టకుండా
వచ్చేసినాం
దాంట్లో.
ఉంటుంది.
అనమాట. ఇక టెంపుల్ అక్కడికి పోయి వచ్చినాం కదా వినాయకుని
ఫైనల్లీ
దేవుని దగ్గరికి అయితే పోయి వచ్చినాం అనమాట.
దగ్గరికి.
ఇది పోయి వచ్చినాక వీడియోని అయితే షూట్ చేశాను.
గణపయ్యకి అయితే మంచిగా పూజ చేసి ప్రసాదాలు పెట్టి అన్నీ చేసి వచ్చినాము.
అన్నీ మంచిగా జరిగాయి, చాలా హ్యాపీగా అనిపించింది.
కానీ సగం పూజ అయిపోగానే కరెంటు పోయిందన్నమాట.
కాకపోతే కరెంటు పోవడమే నాకు అసలుకే బా నచ్చలేదు, బాధ అనిపించింది.
పైన స్తంభం దగ్గర ఏమో తీగ పోయిందంట.
ఎందుకంటే నేను అసలుకే అనుకున్నాను అనమాట వీడియో షూట్ చేయాలి మంచిగా, నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి అది ఇది అని అనుకున్నా.
ఇక చాలాసేపు ట్రై చేసిండ్రు కానీ కరెంట్ అయితే రాలేదు. ఇక పూజ ఆపొద్దు కదా మధ్యలో అని చెప్పేసి పూజ అట్లనే కంటిన్యూ చేసినాం అన్నమాట. ఇక పూజ అయిపోయినాక ఒక యాభై అరవై మందికి అలా మేము ప్రసాదాలు తీసుకుపోయినాం అన్నమాట, అందరికీ రావాలని.
కాకపోతే కరెంటు పోయింది. కరెంట్ ఏమో ప్రాబ్లం ఉందంట స్తంభం దగ్గర. సో కరెంట్ అయితే చాలాసేపు వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడ్డారు.
ఇక అందరికైతే సిక్స్టీ మెంబర్స్ దాకా వచ్చిర్రు.
ఇక చాలాసేపు తర్వాత పోదాం అనుకున్నాం, అప్పటికే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది.
చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక సో పాపను పడుకోబెట్టాలంటుంది కదా, సో ఇక వెళ్ళలేదు.
అందరికైతే ప్రసాదాలు పంచి ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చినాం అన్నమాట.
ఇక రేపైతే నిమజ్జనం ఉంటుంది, అదైతే ఖచ్చితంగా వ్లాగ్ అయితే మీతోనైతే షేర్ చేసుకుంటున్నా, చూపించండి.
అప్పటికి కూడా ఇంకా కరెంట్ రాలేదంట, అక్కడ సెట్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.
అది కూడా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.
బాయ్ మరి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.